మనము ఫిషర్ ఇన్ యానో గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఫిషర్ ఇన్ యానో అంటే ఏంటి? మనము ఎప్పుడైతే మనం మోషన్ పాస్ చేస్తామో అప్పుడు మనకి నొప్పి కానీ, మంట కానీ, బ్లీడింగ్, బ్లడ్ పడడం కానీ చూస్తూ ఉంటాం. ఈ కండిషన్ని మనం ఫిషర్ ఇన్ యానో అని అంటాము. ఫిషర్ అంటే ఏంటంటే మెయిన్గా అక్కడ మనం మోషన్ పాస్ చేసేటప్పుడు లోపల ఉండే మెంబ్రెయిన్ డ్యామేజ్ అయిపోయి అక్కడ పుండులాగా ఏర్పడడం. దానివల్ల మనకి symptoms like bleeding, pain, burning, ఇవి ఇరిటేషన్, ఇచ్చింగ్ కొన్ని కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం. ఓకే, సో ఎలా మనం దీన్ని ఐడెంటిఫై చేయగలం అని అంటే, ఎప్పుడైనా మీరు మోషన్ వెళ్ళినప్పుడు మీకు కాన్స్టిపేషన్ అంటే మోషన్ హార్డ్గా అవుతుంది అనుకోండి, అప్పుడు మీరు ఇది ఎక్స్పీరియన్స్ చేయగలరు. సో కాన్స్టిపేషన్ వచ్చినప్పుడు మీకు మోషన్ స్టూల్ అనేది ఎప్పుడైతే హార్డ్గా పాస్ అవుతుందో, లైక్ ఇబ్బందిగా రకంగా అనిపిస్తుందో, దాని తర్వాత మీకు కొంచెం మంట కానీ, నొప్పి కానీ, రక్తం కానీ పడ్డా మీరు గమనిస్తారు. ఇది మనకి సైన్, అంటే లోపల డ్యామేజ్ జరిగింది లేదా మనకి ఇన్ఫెక్షన్ మొదలైంది అనేసి. సో ఇది డిఫరెంట్ స్టేజెస్లో ఉంటుంది. లేటర్ స్టేజెస్ దీన్ని ఇలానే అడ్రస్ చేయకుండా వదిలేస్తే it can turn into